జరిగింది. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. మనం తండ్రిని వదిలేసి తండ్రి కాని వారి దగ్గరికి మనం వెళ్ళి మనం అనేకమైన సార్లు మనం కష్టాలు పడుతున్నాము, నష్టాలకు వెళ్తున్నాము, శాపంలోకి మనం మనం శాప భారంలోకి మనం వెళ్ళిపోతున్నాము. నా ప్రియ సహోదరి సహోదరుల పడుతున్నారు. అలా నడుచుకుంటే ఇదే దారిలో మేము గూడెం నుంచి వచ్చాము. అలాగే ఎటు పడితే అటు వెళ్ళిపోవడానికి అవ్వదు. అలాగే మోక్ష మార్గానికి వెళ్ళడానికి యేసయ్య ఒక్కడే మార్గము.
పరిశుద్ధుడగు దేవ, క్రీస్తు యేసు ప్రభువా, మీకు మీ పాదములకు లెక్కలేని స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా, ఈ రోజున ఈ సమయంలో ప్రభు ఇదిగో నా తండ్రి, ఈ స్థాన ఈ స్థలానికి రావడానికి మీరు చూపించిన కృపను బట్టి మీకు లెక్కలేని స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను అయ్యా. ఇదిగో నా దేవ ప్రభు, ఇక్కడ వాక్యాన్ని అయితే విత్తాము ప్రభు. ఇదిగో నా తండ్రి, మీరు మాకు అప్పచెప్పిన పనిని మేమైతే చేసాము తండ్రి.
కానీ దేవుని వాక్యం చెప్తుంది, దేవ్ దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారి యొక్క పాపాలు ఆయన
సరిపోయిందా?
అన్నది ఎప్పుడైనా ఆలోచించారా? మనము చనిపోయిన తర్వాత మన యొక్క ఈ శరీరము ఈ యొక్క భూమి మీద ఉండిపోతుంది, మన యొక్క ఆత్మ దాన్ని అనుగ్రహించిన దేవుని దగ్గరికి వెళుతుంది. సో మన యొక్క ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం చేసిన క్రియలు మంచి, అవి మంచి క్రియలైనా చెడ్డ క్రియలైనా, అది మంచి క్రియలు.
జీవుల పోషకుడా, భూమిపైనను పరలోకమందును అధికారం గల దేవ, మీకు వందనాలు. ఇప్పటివరకు ప్రభు నీ యొక్క సేవకులు చెప్పినటువంటి మాటలను బట్టి మీకు వందనాలు అయ్యా.
ప్రభు ప్రతి ఒక్కరు విన్నారయ్యా. యేసయ్య ఇదిగో ప్రభు ఈ గ్రామాన్ని ప్రభు మీరు మార్చండి, గ్రామాన్ని మార్చండి ప్రభు. యేసయ్య ఇదిగో ప్రభు నీ ఒక్కడివే మోక్షానికి మార్గము. మీరు చెప్తున్నారు పరలోకానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్తున్నారు ప్రభు. మీ ద్వారా తప్ప ఎవ్వరు కూడా పరలోకానికి లేకపోతే మోక్షానికి వెళ్ళరు ప్రభువా. ఇది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిపై మీ యొక్క కనుదృష్టి ఉంచండి.
ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
గళమెత్తి పాడిన స్వరమాలపించిన, గళమెత్తి పాడిన స్వరమాలపించిన నీ గానమే యేసు నీ కోసమే, నీ గానమే యేసు నీ కోసమే. గళమెత్తి పాడిన స్వరమాలపించిన, గళమెత్తి పాడిన స్వరమాలపించిన నీ గానమే యేసు నీ నీ గానమే యేసు నీ కోసమే.
సృష్టికర్త దేవ మీకే వందనాలు. పగటిని రాత్రిని ఏలుటకు ప్రభువా సర్వ అధికారం గల దేవ మీకే స్తోత్రములు ప్రభువా. జీవాధిపతి మీకే వందనాలు. జీవింపచేవాడా మీకే స్తోత్రములు. హల్లెలూయా. మహోన్నతుడా, మహోన్నతుడా, స్తోత్రములు, స్తోత్రములు.